హాయ్ అండి, నమస్తే. కొత్త శారీస్ వచ్చాయండి, చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో తెచ్చానండి మనకి ఆషాఢం సేల్లో అనమాట. చాలా రీజనబుల్, మనకి పెట్టుబడులకి ఎవరికైనా పెట్టడానికి చాలా బాగుంటాయి. చూడండి, చూపిస్తాను. చూడండి, చిన్న లైన్స్ జరీ వస్తుంది అనమాట మనకు. ఇదంతా వీవింగ్ అండి, చెమ్కి వర్క్ అలా ఏం కాదు, వీవింగ్ అనమాట. చూపిస్తా మీకు శారీస్ ఎలా ఉన్నాయో. బార్డర్ వస్తుంది, ఎవరికైనా పెట్టడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇప్పుడు శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, చాలా బాగుంటాయి. ఎవరికైనా పెట్టేకి మనం కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ చిన్న ఫ్లవర్స్ అనమాట. బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది మనకు.
మమ్మీ కింద పడింది.
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. చూడండి, ఇదంతా వీవింగ్ అండి. ఇది మొత్తం జెర్రీ వీవింగ్ అనమాట. చమ్కీ అలా ఏమీ కాదు మనకి. చూసారా, మొత్తం వీవింగే. నైస్ బార్డర్ అండి, ఎంత బాగా వచ్చిందో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను ఈ శారీస్లో అయితే మాత్రం. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే 399 అనమాట. చాలా బాగున్నాయండి శారీస్. 399, ఓన్లీ 399 అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోయింది. శారీస్ అయితే కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి శారీస్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి లెమన్ ఎల్లో, ఇది మెజంతా కలరు, ఇది రెక్సోనా కలరు, ఇది లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో శారీ. ఇది ఆరెంజ్ కలర్ అనమాట, మంచి ఆరెంజ్ కలర్ అనమాట. చాలా బాగుంది ఈ కలర్ కూడా. గ్రీన్ అండి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 399 అండి, free shipping. Grey colour, grey colour, కనకాంబరం కలర్ అండి. చూడండి, 7 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. పళ్ళు పాటు బ్లౌజు అన్నీ వస్తాయి. ఫ్రెష్ స్టాక్ అండి. మీరు మళ్ళీ కొంతమంది కామెంట్ పెడుతున్నారు ఫ్రెష్ స్టాకా కాదని. ఫ్రెష్ స్టాక్ అండి. మీకు రీజనబుల్ ప్రైస్కి పెట్టుబడులు కానీ తెప్పించాను. ఎవరికి ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి.